హాయ్, హలో, నమస్తే, welcome to on T V. మొత్తానికి జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం అయితే ఉవ్వెత్తున కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇక కేవలం నాలుగు రోజులు సమయం మాత్రమే ఉన్నది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు అంటే ప్రధాన పార్టీలు విపరీతంగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భం. వివిధ కాలనీలు ప్రదర్శించి అంటే వాళ్ళ సమస్యలు ఏమున్నాయని తెలుసుకోవడం, అలాగే ఓటు అడగడం కూడా కొనసాగుతున్నది. ఈ నేపథ్యంలో మనకు వెంగళరావు నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక బస్సీలో ఉన్నాం. ఆ బస్సీలో మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. ఆయన మరి ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఏమేమి అడుగుతున్నారు అంటే సునీత వైపు ఏ రకంగా మొగ్గు చూపుతున్నారు అనే విషయాలు తనకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి. బట్ మనం కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
అన్న, ఎట్లా ఉన్నది సునీతమ్మ పరిస్థితి? కొంత సింపతితోటే ఉన్నట్టుగా ప్రజాభిప్రాయము కొంత నడుస్తూ ఉన్నది. నిజంగా బీఆర్ఎస్ పార్టీ ఏ వైపు ప్రచారం ఎంత వైపు కొనసాగుతుంది?
సునీతమ్మ వైపు సింపతి అనే కాదు, గతంలో మాగంటి గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి గారి కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా కేసీఆర్ గారి టైంలో జరిగిన కార్యక్రమాలు ఏవైతే అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా ప్రజల్లో ఉండేనో ప్రజలు తిరిగి కేసీఆర్ గారి నాయకత్వం కోరుకుంటున్నారు. దానికి తొలిమెట్టుగా ఈరోజు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉండబోతుంది అని చెప్పి ప్రజలే మాకు మేము వెళ్ళినప్పుడు వాళ్ళే చెప్తున్నారు, సార్ మళ్ళీ కేసీఆర్ రావాలి, మాకు కేసీఆర్ కావాలి, కేసీఆర్ గారు రావాలి అంటే మేము ఈరోజు ముందుకొచ్చి కేసీఆర్ గారికి ఓటేస్తే, కారు గుర్తుపైన ఓటేస్తేనే ఇది ఒక తొలి మెట్టు అవుతుంది, ఫస్ట్ స్టెప్ అవుతుంది తిరిగి రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి మళ్ళీ ఇదే ఒక తొలి మెట్టు అవుతుంది అని చెప్పి ప్రజలే ముందుకొచ్చి ఈరోజు మేము గడప గడపకి వెళ్ళి ఓటు అడిగినప్పుడు ప్రజలే మాకు ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది.
ఓకే, అంటే ఇక్కడ ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు, రోడ్ షోలు చేస్తున్నారు, ఆ డివిజన్ వైజ్గా కూడా తిరుగుతున్నటువంటి పరిస్థితి. దాన్ని దాటుకొని బీఆర్ఎస్ ఎట్లా గెలుస్తుందని మీరు అనుకుంటారు? సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి పర్యటించినప్పుడు వారి బలం కాస్త ఎక్కువ ఉంటుంది అనేది ప్రజల్లో వినిపిస్తున్నటువంటి సందర్భం. దీన్ని ఎలా అధిగమిస్తారు బీఆర్ఎస్ పార్టీ?
ప్రజలైతే ముఖ్యమంత్రి తిరుగుతున్నంత మాత్రాన ఆదరిస్తారని నేను అనుకుంటలేను. అది ఆయనకు ఆదరణ లేదు కాబట్టే ఒక ముఖ్యమంత్రి ఆరు నుంచి ఏడు రోజుల పర్యటన ఒక నియోజకవర్గంలో పెట్టుకుండంటే ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఆయన ఎంత భయపడుతున్నాడు అనేది మీరే అర్థం చేసుకోవాలి. ప్రజలు ఆయన ఎంట లేరు అని ఆయనకు తెలుసు. నేను పోయి ఇప్పుడు కూడా గతంలో ఆరు గ్యారంటీలు ఏ విధంగా అయితే హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిండో మళ్ళొకసారి ప్రజల్ని మోసం చేయడానికి ఆయన వచ్చి ఈరోజు గల్లీ గల్లీ తిరిగి నేనేమో చేసేస్తా, ఏదో చేసినా ఆ రెండేళ్లలో ఇంకా మూడేళ్లలో నేను మొత్తం బ్రహ్మాండంగా చేసేస్తా, ఏదో చేసేస్తా అని చెప్తున్నారు. కానీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేదు. మీరు చూసినారు ఏదైతే ముఖ్యమంత్రి నిర్వహిస్తున్న రోడ్ షోలకు కానీ, మా నాయకులు కేటీఆర్ గారు నిర్వహిస్తున్న రోడ్ షోలకు కానీ ప్రజలు ఏ విధంగా వస్తున్నారు. ఈరోజు కేటీఆర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఏ డివిజన్లో మీటింగ్ పెట్టినా వేలాది మంది ప్రజలు ముందుకొచ్చి ఈరోజు స్వచ్ఛందంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి స్వాగతం పలుకుతున్నారు. కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వాళ్ళు మాకు కేసీఆర్ గారి నాయకత్వం కావాలని చెప్పే విధంగా ప్రజలు ఈరోజు ముందుకు వస్తున్నారు. అదే ముఖ్యమంత్రి గారు మేము చూస్తున్నాం, మంత్రులు ఒక్కొక్క డివిజన్కి రెండు ఇద్దరిద్దరు మంత్రులు వేస్తే ఇప్పుడే కొంతమంది మంత్రులు ఈ బస్తీలో కూడా తిరగడం జరిగింది. కేవలం మంత్రులు అంటే పది మంది కూడా లేరు. మీరు మా వాళ్ళని చూడండి, ప్రతి గల్లీలో మా వాళ్ళు ఈరోజు దాదాపుగా ముప్పై నుంచి నలభై మంది ఒక్కొక్క గల్లీలో తిరగడం జరుగుతుంది. అంటే ప్రజలు వాళ్ళంట ముందుకొచ్చి, మహిళలు ముందుకొచ్చి మేము తిరుగుతాం బీఆర్ఎస్ పార్టీ కోసం అని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చి తిరుగుతున్నారు. కానీ ఏదైతే ఒక మంత్రి వస్తే కూడా ప్రజలు పట్టించుకునే పరిస్థితి లేదు. కేవలం ఒక గల్లీలో ఏడిండ్లు తిరిగి పోయిండు మంత్రి. అంటే జనాలు లేరు, నేను తిరిగి వేస్ట్ అని చెప్పి ఆయన దిగి మళ్ళీ కారు ఎక్కేసి వెళ్ళిపోవడం జరిగింది. అంటే మీరే అర్థం చేసుకోండి ఏ విధమైన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయో. ప్రజలు ఈరోజు స్పష్టంగా ఆలోచన చేస్తున్నారు. గతంలో మేము అనవసరంగా వాళ్ళు చెప్పిన కాంగ్రెస్ పార్టీ చెప్పిన కళ్ళబొల్లి మాటలు విని మేము మోసపోయినాం. మేము ఈరోజు తిరిగి కేసీఆర్ గారిని తెచ్చుకోవాలి, మోసపోయిన దానికి మేము చేసిన దానికి మేమే అనుభవిస్తున్నాం కాబట్టి మేము ఈరోజు మళ్ళీ కేసీఆర్ గారి కోసం ముందుండి మేము ఓటేస్తామని చెప్పి ప్రజలు ముందుకు రావడం జరుగుతుంది.
గతంలో పదేళ్ల పాటు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కనీసం ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. మేము దగ్గర దగ్గర పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇచ్చాము అని చెప్పుకుంటూ వస్తున్నారు. మీరు ఏం చూసి బీఆర్ఎస్ పార్టీ వేస్తారు అనే మాట కూడా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
రేవంత్ రెడ్డి ఇదే అంటాడు, ఏం చూసి బీఆర్ఎస్ కొట్టేస్తారు, గతంలో రేషన్ కార్డు ఇవ్వలేదంటారు. కానీ వాళ్ళ మంత్రి, వాళ్ళ సివిల్ సప్లైస్ మంత్రియే అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకుండు కదా, గతంలో ఆరు లక్షల రేషన్ కార్డులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఎనిమిది సంవత్సరాల కాలంలో ఆరు లక్షల రేషన్ కార్డులు ఇచ్చిర్రు అని అసెంబ్లీ సాక్షిగా వాళ్ళ మంత్రి ఒప్పుకోవడం జరిగింది. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళ మంత్రి చెప్తున్న తప్ప, ముఖ్యమంత్రి చెప్తున్న తప్ప, లేకుంటే ముఖ్యమంత్రికి మంత్రికి మధ్యలో పడక ఇట్లా చెప్పుకుంటారా ఏంటి అనేది వాళ్ళు ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరొక పక్క ఇందిరమ్మ ఇల్లు కూడా మేము అనేకం ఇస్తున్నాము, నవీన్ గెలుపుతోటి మీకు సాధ్యమవుతుంది అనే మాట కూడా చెప్తున్నాడు.
మీరే ఒకటి చూడండి, ఈ నియోజకవర్గంలోనే దాదాపుగా మూడు వేల ఎనిమిది వందల మందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కొల్లూరులో కానీ అత్తాపూర్లో కానీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు కొల్లూరులో ఉన్నారు. మేము ఓట్ల కోసం తిరుగుతున్నప్పుడు మేము వాళ్ళ ఫోన్ నెంబర్ ఉంటే మేము ఫోన్ చేస్తే, సార్ మేము గతంలో అక్కడ ఉంటిమి, కిరాయికి ఉంటిమి, మాకు ఇండ్లు లేక అక్కడ కిరాయికి ఉంటిమి, కానీ ఈరోజు మేము కొల్లూరులో ఉంటున్నాము, కానీ మేము స్వచ్ఛందంగా వచ్చి కేసీఆర్ గారి కోసం బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తాం సార్, మాకు ఇల్లు ఇచ్చారు కేసీఆర్ గారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండ్రు. ఈరోజు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు దాదాపుగా ఒక యాభై లక్షల రూపాయల ఆస్తి మాకు కేసీఆర్ గారి ద్వారా మాకు చెందింది సార్, మేము తప్పకుండా వచ్చి ఓటేస్తామని చెప్పి చెప్పి ఈయన ఇచ్చే మునగాడైతే ఇచ్చేది ఉంటే గత రెండు సంవత్సరాల నుంచి ఎందుకు ఇయ్యలేదు, ఇప్పుడు నేను నవీన్ గెలిస్తే ఇస్తా అంటున్నాను. నువ్వు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, నీకు ప్రజల పట్ల నీకు అందరి పట్ల ఒకటే విధమైన ప్రేమ ఉండాలి. నేను నవీన్ గెలిస్తే ఇస్తా, నవీన్ గెలకుంటే మీకు ఇది గుంజుకుంటా అంటే నువ్వు ఒక ముఖ్యమంత్రివా ఒక రౌడీవా?
అంటే ఇది అంటే
ముఖ్యమంత్రివా ఒక రౌడీవా? నేను ఇది గుంజుకుంటా ఇది చేస్తా అని ఆల్రెడీ ఈడ ఒక టికెట్ ఒక రౌడీకి ఇచ్చినావు. అది కాకుండా ముఖ్యమంత్రి అయి ఉండి నువ్వు కూడా అదే రౌడీ స్థాయిలో నేను ఇది చేస్తా, ఇది గుంజుకుంటా, అది గుంజుకుంటా అని మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయి ఏ ఏడికి దిగజార్చుకున్నావో నువ్వే ఆలోచన చేసుకోవాలి. నీకు అసలు స్థాయి ఉన్నోనే కాదు, ఆ కుర్చీకే అన్నారుడివి, నువ్వు వచ్చి కూర్చున్నావు, ఏదో ఆ లక్లో తగిలింది వచ్చి నువ్వు కూర్చున్నావు, దాన్ని నిలబెట్టుకునే సోయి లేదు. కానీ పొద్దున్న లేస్తే ఇక్కడ గల్లీలలోకి వచ్చి ఏది పడితే అది మాట్లాడితే ఎవడు ఇంటాడు చెప్తావు, ఎవడు నమ్ముతాడు చెప్పండి.
ఓకే ఓకే అంటే రౌడీకి ఇచ్చిరా అంటే మేము గతంలోనే రౌడీ షీటు, మా మీద ఏమైనా కేసులు ఉంటే ఉన్నాయి, కానీ పదే పదే బీఆర్ఎస్ వాళ్ళు రౌడీ అనే ముద్ర వేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కూడా కాదని కూడా నవీన్ గారు చెప్తున్నటువంటి మాట ఇది.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి మా నాయకుడు అని చెప్తాడు, అదే రాజశేఖర్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, చిన్న శ్రీశైలం యాదవ్ లాంటి రౌడీని మీరు కా తెలుగుదేశం పార్టీలో ఎట్లా చేర్చుకుంటారని ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్నాడు. అంటే ఈరోజు రాజశేఖర రెడ్డి తప్ప? రాజశేఖర రెడ్డి పిచ్చోడయ్యి చెప్పిండా ఆ రోజు? రాజశేఖర రెడ్డి తప్పు చెప్పిండా? గతం నుంచి ఉన్నది. మొన్న బైండ్ ఓవర్ వీళ్ళ, ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వమే ఉన్నది. ఈడ ఎలక్షన్ సందర్భంగా బైండ్ ఓవర్ చేసిర్రు, వాళ్ళ నాయనని బైండ్ ఓవర్ చేసిర్రు, వాళ్ళ తమ్ముడిని బైండ్ ఓవర్ చేసిర్రు, వాళ్ళ చిన్నాయనని బైండ్ ఓవర్ చేసిర్రు, అందరిని బైండ్ ఓవర్ చేసిర్రు. అసలుకైతే అభ్యర్థిని కూడా బైండ్ ఓవర్ చేయాలి, కానీ అభ్యర్థిని బైండ్ ఓవర్ చేస్తే మేము బ్లేమ్ అయిపోతాం, ఇంకా మా చులకన అయిపోతామని అభ్యర్థిని వాళ్ళు బైండ్ ఓవర్ చేయకుండా ఉన్నారు. ఈ విధంగా అన్ని కేసులు ఉన్నాయి వాళ్ళ మీద. ఎస్ఎఫ్ అఫిడవిట్లో ఇయ్యలేదా ఇన్ని కేసులు ఉన్నాయని చెప్పి? ఈయన వచ్చి కాదు, ఈయన పక్కకు నిలబడంగానే ఇక ఆయన సత్యహీనుడు అయిపోయిండు. ఈయన ఇక ప్రతివార్త, ఆయన ఇంకో ప్రతివార్త, ఇద్దరు కలిసి ఇక రాష్ట్రాన్ని వెళ్తారు.
ఓకే, మరో పక్క ఇక్కడ ముస్లిం మైనార్టీ ఓట్లు కూడా ఓట్ బ్యాంక్ చాలా ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మినిస్టర్ పదవి కూడా ఇచ్చినటువంటి సందర్భం, మైనార్టీ ఓట్ బ్యాంక్ అనేది మైనార్టీల వైపు మొగ్గు చూపించింది అనుకోవచ్చా? ఎట్లా, ఏంది పరిస్థితి?
ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అజరుద్దీన్కి ఇచ్చిండు. రెండు నెలల గవర్నర్ ఓకే ఏడు ఎమ్మెల్సీ మళ్ళీ పీక్కుంటాడు. అది ఈయనకు వచ్చింది ఏంది ముఖ్యమంత్రికి? ఏదైనా పీక్కోవాలి, దోసుకోవాలి, దాచుకోవాలి. ఇప్పుడు ఈయన అజరుద్దీన్ ఒక ఆట దొంగ, క్రికెట్లో ఫిక్సింగ్ చేసి ఆట ఏ విధంగా అయిందో మీరు చూసిర్రు. అజరుద్దీన్ ఒక ఆట దొంగ, ఈయన ఓటుకి నోటు దొంగ. అంత దొంగ లేకమయ్యి ఈ విధంగా చేస్తున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయి. దొంగలు దొంగలు కలిసి రాజ్యం పంచుకున్నట్టు ఆ ఆట దొంగ ఒక పక్క, ఓటుకు నోటు దొంగ ఒక పక్క, ఇద్దరు కలిసి ఈ విధంగా ఉన్నది. ఇక అజరుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినంత మాత్రంలో జనాలు వేస్తారు అనుకుంటే అజరుద్దీన్ ఈ నుంచి పోటీ చేస్తేనే చీపు అని ఎలగొట్టిరు కదా అజరుద్దీన్ని. మళ్ళీ ఏ విధంగా అజరుద్దీన్ మొహం చూసి ఓట్లు పడతాయి? అసలు అజరుద్దీన్ చూసి ఎవడైనా ఓటేసే పరిస్థితి ఉందా? మైనార్టీలు ఈరోజు స్పష్టమైన ఆలోచనకు వచ్చేసిరండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడే మాకు నా న్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. కాబట్టి మేము కేసీఆర్ గారు అంటే ఉంటాము, కేసీఆర్ గారికే ఓటేస్తాము, బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటాము, సునీత అమ్మ గారికి మద్దతు తెలుపుతున్నాం అని చెప్పి స్పష్టంగా మై మైనార్టీలు అందరూ కూడా ముందుకు రావడం జరుగుతుంది. ఎక్కడ కూడా మైనార్టీలు, ముస్లింలు, హిందువులు అని తేడా లేకుండా ప్రజలంతా ఏకమై ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వైపు ఉన్నారని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
మరొక పక్క బీసీ కార్డును కూడా ఉపయోగిస్తున్నటువంటి సందర్భము. ఈ సందర్భంలో బీసీ ఓటర్లను కూడా తన వైపు మళ్లించుకున్నారనే మాట కూడా వస్తున్నది. దీన్ని ఎట్లా అధిగమిస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
బీసీలకు ఏం చేసిండంటే ముఖ్యమంత్రి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు.
ఏదైతే నజర్వే నలభై రెండు శాతం ఈయన చేతిలో లేని పని చేసి ఈరోజు హైకోర్టుల కేసులు ఓడిపోయేటట్టు ఈయననే చేస్తాడు, సుప్రీంకోర్టుల కేసులు వేస్తాడు, అవి పోయేటట్టు చేస్తాడు. అంటే భవిష్యత్తులో ఎవ్వడు కూడా బీసీలు ఈ బీసీ రిజర్వేషన్ అడగ అడగకుండా మొత్తం బీసీ రిజర్వేషన్ బొందబెట్టేసిండు ముఖ్యమంత్రి. బీసీలు అదే ముందు అర్థం చేసుకోవాలి. ఈయన బీసీల పట్ల ప్రేమ ఏం లేదు, ఈయన నిండు కల్మషం. బీసీ అంటేనే మొత్తం కోపంతో రగిలిపోయే వ్యక్తి ఈయన. ఏదో పైకి బీసీలు బీసీలు అని చెప్తున్నాడు. ఈయన మేము గతంలో ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాం. ఈయన సంగతి ఏంది? గతంలో మేము తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా ఈయన ఏందనేది చూసినాం, ఇప్పుడు కూడా ఏందనేది చూస్తున్నాం. ఈసారి ఈయనకు అర్హ అనర్హుడు, దేనికి కూడా ఫిట్ అయ్యే మనిషి కాదు. ఈయనకు ఏదో గాలికి గాలిలో కొట్టుకొచ్చిండు, గాలిలో అయిపోయిండు అంతేగాని ఈయనకు స్వచ్ఛ అది అడ్మినిస్ట్రేషన్ ఎట్లా చేయాలనో తెలియదు, ఒక ఎట్లా నడపాలనో తెలియదు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలనో తెలియదు. దేని పడితే దానికి పొద్దున్న లేస్తే ఏది కాంట్రవర్సీ అవుతుంది, ఏది కేసు అవుతుంది, ఏది కోర్టులో పోయి ఆగుతుంది, అట్లాంటి డిసిషన్స్ తీసుకొని నడిపిస్తాడు ఈయన గవర్నమెంట్ని.
ఓకే, కానీ అధికారంలో మీరు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి మీరు గెలిపిస్తే బస్తీలలో ఉన్నటువంటి సమస్యలు నా దగ్గరికి స్వయంగా తీసుకురండి, నేనే పరిష్కరిస్తా అనే మాట కూడా వస్తున్నది. బస్తీ సమస్యలు ఎక్కడ సమస్యలు ఎక్కడనే ఉన్నాయి, రోడ్ల పరిస్థితి, డ్రైనేజ్ సమస్య, ఇట్లాంటి పరిస్థితులన్నీ అధిగమించాలంటే మీరు అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ఓటు వేయాలని చెప్పేసి కాంగ్రెస్ నేతలు, కాంగ్రెస్ కేడర్ అంతా చెప్తున్నటువంటి మాట. ఈ మాటకి మీ కౌంటర్?
ఇప్పుడు కా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే వరల్డ్ బ్యాంక్కి లెటర్ రాసిండు, ఏమని? వరదలు వచ్చి నా దగ్గర మునిగిపోయినాయి, నాకు డబ్బులు కావాలి అని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయనేమో అక్కడ రాసిండు. ఇంకో ఎమ్మెల్యేనేమో నేను ఊర్లలోకి దేనికి తిరగాలి, నేను పెళ్ళిళ్ళు పేరెంటాలకు తిరగనికే వనుకొస్తున్నా, నేను అంతకు మించి ఇంకేం పనికొస్తలేను, ఒక లక్ష రూపాయల పని కూడా చేయలేకపోతున్నా అని చెప్పి ఇంకో ఎమ్మెల్యే చెప్తుండు. దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది? అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వీళ్ళకు డబ్బులు ఇవ్వడానికి ప్రజలకు డెవలప్మెంట్ మీద వీళ్ళకి సోయలేదు. కేవలం ఏవైతే ప్రాజెక్టులు చేపడితే వీళ్ళకు డబ్బులు వస్తాయో ఆ ప్రాజెక్టుల కోసం అప్పులు తెచ్చి ఆ ప్రాజెక్టులకు తగలబెట్టి అవన్నీ కమిషన్లు తీసుకొని దోసుకొని పైన ఢిల్లీకి కప్పం కడుతుండు, మిగతా అన్నదమ్ములకు కప్పం కడుతుండు. మిగతా అన్నదమ్ములు అందరూ కలిసి ఈరోజు హైదరాబాద్ సరౌండింగ్లో వేల కోట్ల భూములు అన్నీ కూడా దోచుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఓకే, ఫైనల్గా మీరు జూబ్లీ హిల్స్ ప్రాంత ప్రజలకు కావచ్చు ఏం చెప్తారు? ఈ ప్రాంతంలో మీకు సంబంధించినటువంటి విషయంలో ఏమేమి తట్టినాయి అనేది మీరు చెప్తారు?
వాస్తవానికి ఇది చాలా పెద్ద నియోజకవర్గం. ఇక్కడ మాగంటి గోపినాథ్ గారు కొన్ని వేల కోట్లు తీసుకొచ్చి కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. అది కాకుండా ముఖ్య ముఖ్యంగా మా నాయకులు కేటీఆర్ గారు జిహెచ్ఎంసీ తరఫున వాళ్ళు మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నప్పుడు కూడా ఇక్కడ పెద్ద ఎత్తున వాళ్ళు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరిగింది. అయినా కానీ ఇక్కడ ఇంకొన్ని బస్తీలు అన్నీ కూడా గతంలో చిన్న చిన్న బస్తీలుగా ఏర్పడి గుడిసెలు వేసుకొని ఉన్న వాళ్ళు ఈరోజు ఇండ్లు కట్టుకోవడం జరిగింది. అవన్నిటికీ తగ్గ మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. వాటన్నిటి కూడా తప్పకుండా సునీతమ్మ గారు గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున అసెంబ్లీలో వారి తరఫున మిగతా మా పార్టీ అంతా కూడా పోరాడి పెద్ద ఎత్తున ఇక్కడ నిధులు తీసుకొచ్చి డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పి మీ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం.
రైట్, మొత్తానికైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఆల్రెడీ పరిపాలించినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ బీఆర్ఎస్ పార్టీలోనే అభివృద్ధి సంక్షేమ పథక ఫలాలు అందినాయి. మళ్ళొకసారి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కడితే కనుక ఇక్కడ ప్రాంత ప్రజలు ప్రయోజకులు అవుతారు, వాళ్ళ సమస్యలు తీరుతాయనే మాట మరి మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ పదకొండవ తారీఖు నాడు మరి ఓటర్ ఎటువైపు ఉన్నాడో తెలియాల్సి పద్నాలుగో తారీఖు నాడు మరి రిజల్ట్ రానున్నది. విజయం ఎవరి వైపు మరి పయనిస్తుందో వేచి చూడాలి. ఇది ఇవాల్టి మంచిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారితో ప్రత్యేకమైనటువంటి ఇంటర్వ్యూ. మరొక ప్రత్యేకమైనటువంటి వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.